అందరికీ నమస్కారం. Welcome to cine wallet. 2025లో ఊహించని పరిణామాలు వస్తాయని ఎంతో మంది అన్నారు. విధ్వంసాలు, ఏలియన్స్ తో సంబంధాల వంటి అంశాలపై బాబా వంగా, నోస్ట్రడమస్ లాంటి ప్రసిద్ధి చెందిన జ్యోతిష్య నిపుణులు అంచనా వేశారు కూడా. ఏడాది ఆరంభంలోనే వారు గతంలో వారి రచనల్లో, ప్రసంగాల్లో 2025 ఏడాది గురించి చెప్పిన అంశాలు ప్రస్తుతం వైరల్ గా మారాయి. వాటిలో కొన్ని ప్రస్తుతం జరుగుతున్న వాటికి పోలి ఉండడంతో చాలా మంది వాళ్ళు చెప్పింది జరుగుతుందని నమ్ముతున్నారు. అయితే తాజాగా బాబా వంగా, నోస్ట్రడమస్ తో పాటు మరో వ్యక్తి కూడా 2025లో సంభవించబోయే విధ్వంసాల గురించి చెప్పుకొచ్చారు. ఆయన చెప్పిన విషయాలు ప్రస్తుతం సంచలనం సృష్టిస్తున్నాయి. elvis thompson అనే వ్యక్తి తనకు తాను ఓ టైం ట్రావెలర్ గా చెప్పుకుంటూ ఉన్నాడు. ఆయన 2025కి సంబంధించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇంతకీ ఆయన 2025 గురించి ఏం చెప్పారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అతని అంచనాలలో ఓక్లహోమాలో వినాశకరమైన సుడిగాలి, అమెరికన్ అంతర్యుద్ధం, ఒక భారీ సముద్రజీవి ఆవిష్కరణ, చాంపియన్ అనే గ్రహాంతరవాసి రాక, అమెరికాలో భారీ తుఫాను వంటి సంచలన విషయాలు బయటపెట్టాడు. ఓ సుడిగాలి ఏప్రిల్ 6న 24 కిలోమీటర్ల వెడల్పు విస్తరించి గంటకు 1046 కిలోమీటర్ల వేగంతో వీచే సుడిగాలి అమెరికాలోని ఓక్లహోమాను అతలాకుతలం చేస్తుందని పేర్కొన్నాడు. అలాగే మే 27న రెండవ అమెరికన్ అంతర్యుద్ధం ప్రారంభమవుతుందని చెప్పుకొచ్చాడు. సెప్టెంబర్ 1న చాంపియన్ అనే గ్రహాంతరవాసి భూమిపైకి వచ్చి 12,000 మంది మానవులను భద్రత కోసం మరొక గ్రహానికి తీసుకెళ్తుందని చెప్పుకొచ్చాడు. అండ్ సెప్టెంబర్ 19న అమెరికా తూర్పు తీరాన్ని శక్తివంతమైన తుఫాను తాకుతుందని, నవంబర్ 3న నీలి తిమింగలం కంటే 6 రెట్లు పెద్దదిగా ఉండే సముద్ర జీవిని కనిపెడతారని, అండ్ ఇలా తేదీలతో సహా ఎల్విస్ 2025లో జరగబోయే విషయాల గురించి చెప్పుకొచ్చాడు. తాను భవిష్యత్తులోకి టైం ట్రావెల్ చేసి ఆ విషయాల గురించి చెబుతున్నట్లుగా ఎల్విస్ ఒక వీడియోలో వెల్లడించాడు. ఇక మరోవైపు ప్రసిద్ధ జ్యోతిష్య నిపుణులు బాబా వంగా, నోస్ట్రడమస్లు కూడా 2025కి సంబంధించి తమ అంచనాలను గతంలోనే వెల్లడించారు. అండ్ ఏలియన్స్ గురించి బాబా వంగా కూడా ప్రస్తావించాడు. ఈ ఏడాదిలోనే ఏలియన్స్ తో మానవులకు పరిచయం ఏర్పడుతుందని ఆమె వెల్లడించారు. అలాగే రాబోయే కాలంలో కూడా ఒక వినాశనకరమైన యుద్ధం జరగబోతుందని అంచనా వేశారు. చూద్దాం మరి ఆ డేట్లలో నిజంగానే ఇటువంటి అంశాలు సంభవిస్తాయా లేదా. మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.